Hi friends, welcome back to our channel INB jobs info. Friends, మీకు 100% జాబ్ కావాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుండి వచ్చిన వారు ఉంటారు. లైక్ ఫ్రెషర్స్ అంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నవారు, అలాగే ఆల్రెడీ తక్కువ శాలరీలో జాబ్ చేస్తున్నవారు, కొంతమంది నాన్ IT డిగ్రీలు చదివి సాఫ్ట్వేర్ జాబ్ కావాలి అనుకునేవారు, అలాగే ఈ మధ్య కాలంలో ఏఐ ఇంపాక్ట్ వలన కొంతమంది తమ జాబ్ పోతుంది అని భయపడేవారు, అలాగే నాకు కోడింగ్ అస్సలు రాదు అయినా నాకు సాఫ్ట్వేర్ జాబ్ కావాలి అనుకునేవారు, ఇలా డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నవారు ఈ వీడియోను చూస్తూ ఉంటారు. అందరి రిక్వైర్మెంట్ ఒక్కటే, అది ఒక మంచి ఎంఎన్సి కంపెనీలో మంచి శాలరీతో IT job కావాలి. మనందరికీ ఒక్కటే సొల్యూషన్, అదే Fuzen IT solutions. Fuzen IT solutions వారు వివిధ బ్యాక్గ్రౌండ్స్ నుండి వచ్చిన వారికి సాఫ్ట్వేర్ టెక్నాలజీ పైన ట్రైనింగ్ ఇచ్చి 4 లక్షల నుంచి 10 లక్షల ప్యాకేజీతో 100% ప్లేస్మెంట్ Job Guarantee కూడా ఇస్తున్నారు. మీరు ఫ్రెషర్స్ అయ్యుండి మీ కెరీర్ని లాంచ్ చేసుకోవాలి అనుకున్నా, మీరు నాన్ IT degree చేసినా, అసలు కోడింగ్ రాకపోయినా సరే మీకు సాఫ్ట్వేర్ జాబ్ సాధించే విధంగా మనకు ఫ్యూజన్ IT solutions వారు పెయిడ్ కోర్సు పైన ట్రైనింగ్ ఇచ్చి 100% జాబ్ ఇస్తున్నారు. ఇప్పటికే మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది. అది ఏమిటి అంటే 100% జాబ్ అంటున్నారు, ఇది నిజమేనా అని. దీని గురించి చెప్పే ముందు ఫ్యూజన్ IT solution వారికి ఇతర సాఫ్ట్వేర్ కోర్సులను అందించే వారికి ఉన్న మెయిన్ డిఫరెన్స్ ఏంటి అనేది చూద్దాం. అదర్స్ ఏం చేస్తారు అంటే అన్లిమిటెడ్గా క్యాండిడేట్స్ని జాయిన్ చేయించుకొని వాళ్ళకి కోచింగ్ ఇచ్చి వదిలేస్తారు. ఫీజులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. బట్ ఫ్యూజన్ IT solution వారు లిమిటెడ్గా బ్యాచ్కి కేవలం 12 మందిని మాత్రమే జాయిన్ చేయించుకొని వారికి 100% ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ వచ్చే విధంగా చేస్తారు. ఇవి పెయిడ్ కోర్సులండి. అండ్ ఫీజులు కూడా ఇతరులతో పోల్చుకుంటే చాలా తక్కువగా ఉంటాయి. అండ్ ఈ కోర్సులో జాయిన్ అవ్వాలి అంటే పేరెంట్స్ కన్ఫర్మేషన్ తప్పనిసరిగా ఉండాలి. పేరెంట్స్ కన్ఫర్మేషన్ చేస్తేనే కోర్సులో వీళ్ళు జాయిన్ చేసుకుంటారు. అండ్ వీళ్ళు అందించే కోర్సులు కూడా ప్రజెంట్ IT ఇండస్ట్రీలో ట్రెండింగ్లో ఉన్న కోర్సులు అయినటువంటి ఐటీజీసీ, ఎస్ఓసి లేదా ఎస్ఓఎక్స్, ఇది జీరో కోడింగ్ కోర్సు. అలాగే సైబర్ సెక్యూరిటీ, ఇది కూడా జీరో కోడింగ్ కోర్సు. దీంతో పాటు generative AI and data science, Java full stack developer వంటి కోర్సులపైన వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ఇలాంటి ట్రెండింగ్ కోర్సులపైన ట్రైనింగ్ ఇస్తున్నారు. వన్స్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు 4 లక్షల నుంచి 10 లక్షల వరకు స్టార్టింగ్ శాలరీతో జాబ్ వచ్చే విధంగా వీళ్ళు చేస్తారు. ఏదైనా degree, BTech, MBA, MCA, MTech qualification ఉన్నవారు, 2013 నుంచి 25 మధ్యలో పాస్ అవుట్ అయిన వారు మాత్రమే ఈ యొక్క ట్రైనింగ్కి ఎలిజిబుల్ అవుతారు. అండ్ ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్, అంటే మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్, ఫీజు ఎంత ఉంటుంది, కోర్సు గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అంటే వీడియో డిస్క్రిప్షన్లో నేను Google form Link ఇచ్చాను. దయచేసి ఎవరికైతే ఓన్లీ ఇంట్రెస్ట్ మాత్రం ఉంటుందో, వాళ్ళు ఈ పెయిడ్ కోర్సులో జాయిన్ అయ్యి 100% జాబ్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్పై క్లిక్ చేసి Google form ఫిల్ చేయండి. సీరియస్ క్యాండిడేట్స్ మాత్రమే ఈ Google form అనేది ఫిల్ చేయండి. ఈ గూగుల్ ఫామ్లో మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు. అంటే మీ పేరు, ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్, మీకు ఏ కోర్స్ కావాలి, మీ క్వాలిఫికేషన్ ఏమిటి, ఏ ఇయర్లో పాస్ అవుట్ అయ్యారు, అండ్ ఎక్స్పీరియన్స్ ఏమైనా మీకు ఉందా, ఫ్రెషరా లాంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫామ్ సబ్మిట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు సబ్మిట్ చేసిన తర్వాత Fuzen IT solution వారు మీకు కాల్ చేసి కోర్సుకు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెప్తారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ కూడా వాళ్ళని అడిగి క్లియర్ చేసుకొని, ఫీజుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకొని, మీకు నచ్చితేనే ఈ కోర్సులో జాయిన్ కావచ్చు. కాబట్టి సీరియస్ క్యాండిడేట్స్ అందరూ కూడా వెంటనే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి గూగుల్ ఫామ్ని సబ్మిట్ చేయండి. All the best. Thank you for watching.